నమస్తే అండి అందరికీ, welcome back to our channel feel good Meena Kumari. Friends, అందరూ బాగున్నారా? ఈరోజు మరొక మంచి డివోషనల్ వీడియోతో మేము ముందుకు వచ్చాను. శ్రీకాకుళం జిల్లా ఎచ్చెర్ల మండలం కుంచాల కురమేపేటలో వెలిసినటువంటి 1001 శ్రీచక్రాలు కలిగినటువంటి శ్రీ లలిత అమ్మవారి దేవాలయంలో 13.04.2024 శనివారం రోజున ఈ వేడుక నిర్వహించారండి. వేడుక అని ఎందుకు అంటున్నానంటే పూజ కంటే వేడుక అని చెప్పుకోవడానికి బాగుంటుంది. ఎప్పుడు మనం అమ్మవారికి పూజలు చేస్తూ ఉంటాము. అలాగే ఆ రోజు అంటే శ్రీ పంచమి రోజున అమ్మవారికి విశేషమైన పంచామృత అభిషేకాలతో పాటు ఈ విధంగా వేడుకల ఇక్కడ ఉన్న మహిళలంతా కూడా అమ్మవారికి ఒక మంచి వేడుక జరిపించారని నేను గర్వంగా చెప్తున్నాను. ఇక్కడ ఎంతో మంది అండి kolatam ఆడుతూ దాదాపుగా నవభారతి జంక్షన్ అంటే అమ్మవారి ఆర్చి ఉంది కదా, అక్కడి నుంచి కూడా ఎండలో చెప్పులు లేకుండా ఆ సీసీ రోడ్డు పైన ఎలా ఉంటుందో మీకు తెలుసు కదా, కాలు కాలుతున్నా సరే లెక్క చేయకుండా ఈ విధంగా కోలాటాలు ఆడుతూ ఘటాలు తలపైన పెట్టుకొని అలాగే కలసాలు కూడా తలపైన పెట్టి ఈ విధంగా ఒక ఊరేగింపుగా వచ్చారండి. అమ్మవారికి పసుపు, కుంకుమ, చీర, సారె ఇలా అన్ని ఇంకా స్వీట్స్తో పాటు గాజులు ఇలా ఇదంతా మీకు వీడియోలో కనిపిస్తుంది కదా, ఇంత వేడుకలా జరిగింది. అందుకనే పూజ అనే బదులు వేడుక అంటున్నాను. ఇదంతా కూడా భక్తులు అమ్మవారి మీద ఉండే ప్రేమతో ఈ విధంగా చేశారండి. వీళ్ళు ఒక తగరపువలస చెందినటువంటి హరలక్ష్మి గారు అని చెప్పి ఇక్కడ మీరు వీడియో కనిపిస్తున్నారు. ఇక వీడియోలో మాట్లాడతారు, ఆ వీడియో మీకు వీడియో క్లిప్పింగ్ కూడా చూపిస్తాను, ఇంకా ముందు ముందు వస్తుంది ఆ వీడియో. సో ఆమె ఈ విధంగా తగరపు వలస నుంచి ఒక 1000 మందిని తీసుకొచ్చారండి. సో 1000 మంది భక్తులు తగరపు వలస నుంచి వచ్చారు అమ్మవారి పూజ కోసం. ఇలా చూస్తున్నారు కదా వీడియోలో, చాలా మంది ఇక్కడ ఘటాలు పట్టుకొని పైన దీపం పెట్టి ఎండలో ఈ విధంగా నడుచుకుంటూ అమ్మవారి గుడి వరకు వచ్చారండి. తర్వాత కుంకుమ పూజ జరిగింది, khadgamala parayanam జరిగింది. ఆ వీడియో అంతా కూడా చూడండి అండ్ ఎక్కడ కూడా వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఈ పూజా కార్యక్రమం ఉందని చెప్పేసి నేను ముందుగానే అంటే 12వ తేదీన వీడియో పెట్టానండి. చాలా మంది భక్తులు ఈ విధంగా పూజలన్నీ అయిన తర్వాత పెడుతున్నాం మీనా, ముందు రోజే పెడితే మంచిది కదా అన్నారని చెప్పేసి చిన్న వీడియో క్లిప్పింగ్ పెట్టాను. అది చూసి చాలా మంది వచ్చారండి. ఇక్కడ ఈ kolatam ఆడే వాళ్ళైతే చాలా మంది అండి, ఒక 4-5 గ్రూపులుగా వచ్చారు. సో ఆ రోజంతా కూడా పండగ వాతావరణం నెలకొంది అమ్మవారి దేవి ఆశ్రమంలో అయితే. విజయనగరం జిల్లా టీడీపీ ఎంపీ అభ్యర్థి అయినటువంటి శ్రీ కలిశెట్టి అప్పలనాయుడు గారు ఈ విధంగా అమ్మవారికి సారి సమర్పించారండి. పక్కనే వాళ్ళ సతీమణి ప్రభా గారిని మీరు చూడవచ్చు. అలాగే ఇలా ప్రముఖులు చాలా మంది ఈరోజు ఆ వేడుకలో పాల్గొన్నారు. ఇలా ఈ విధంగా సారి పెట్టండి, వేడుకలు చేయండి అని చెప్పేసి ఎవరు కూడా ఆశ్రమం నుంచి అనరండి. కానీ ఇక్కడ భక్తుల మనసులో అమ్మవారే కలిగించి ఈ విధంగా ఈ వేడుక జరిపించుకుంటారు. ఆ రోజు భక్తులతో ఈ విధంగా ఆలయ ప్రాంగణం అంతా కూడా పండగ వాతావరణం సంతరించుకుందండి. చూసారు కదా, ఇక్కడ ఎన్ని తినుబండారాలు అన్ని కూడా స్వీట్స్, లడ్డూలు, అరిసెలు, ఇంకా పసుపు, కుంకుమ, గాజులు, చీర. చూస్తున్నారు కదా ఎంత కోలాహలంగా ఉందో కదా. ఇలా ఉంటే అమ్మవారికి చాలా ఇష్టం. అమ్మవారికి మనం ఇచ్చే ఈ స్వీట్లు, సారీ కంటే ఇలా ఎక్కువ మంది ప్రజలు ఒకే దగ్గర సంతోషంగా గడపడం, సంతోషంగా ఉండడం ఆవిడకి చాలా ఇష్టం. అలాగే ఇక్కడ మనం ఇచ్చేటటువంటి ఈ స్వీట్లు, సారీ అనేది అందరూ భక్తులకే మళ్ళీ పంచి పెడతారండి గురువుగారు. అలాగే అమ్మవారు ఏమీ తినరు, కానీ మనం అమ్మవారికి ఇచ్చింది ఏమీ లేదు, కానీ లోకానికి, జగానికి మొత్తం ఏం కావాలో అది సమకూర్చే అమ్మవారికి మనం ఇచ్చేది ఎంత చెప్పండి. ఇదంతా కూడా మన తృప్తి కోసమే. వీడియోలో కంటే ప్రత్యక్షంగా చూస్తే ఈ వేడుక ఇంకా బాగుంటుందండి. అమ్మవారి మొహం అయితే ఎంత కలకల్లాడిపోతుందో, నిజంగా అక్కడ మనకు ఉన్నది విగ్రహంలా ఉండదు. అక్కడ అమ్మవారి లలిత అమ్మవారే కూర్చుని ఉన్నట్లుగా ఉంటుంది. అలాగే చిరునవ్వు కూడా కనిపిస్తుంది. చాలా మంది భక్తులకు అమ్మవారు నవ్వుతున్నట్లుగా కనిపిస్తూ ఉంటారండి. నాకు కూడా అనుభవం ఎదురైంది. అమ్మవారికి అభిషేకం జరిగేటప్పుడు, అలాగే ఇటువంటి ముఖ్యమైన కార్యక్రమాలప్పుడు, అలాగే కుంకుమార్చన జరిగేటప్పుడు అమ్మవారి మొహం కలకల్లాడుతుంది, అలాగే నవ్వుతున్నట్లే ఉంటుంది. ఇక్కడ కుంచాల కురమయ్యపేట ఒక్కసారి ఎవరైనా వచ్చారంటే ఇంకా అమ్మవారిని విడిచిపెట్టాలని ఎవ్వరికీ ఉండదు. అలా అమ్మవారు అందరినీ కూడా మంత్రముగ్ధులు చేస్తూ ఉంటారు. ముఖ్యంగా khadgamala parayanam చేసే భక్తులైతే చాలా మంది ఇంకా రెగ్యులర్గా వస్తూ ఉంటారండి గుడికి. అలాగే khadgamala parayanam తర్వాత వారి జీవితంలో చాలా మార్పు వచ్చింది. ఇక్కడ చూస్తున్నారు కదా, అమ్మవారికి తీసుకొచ్చినటువంటి సారంతా కూడా అమ్మవారి ముందు ఈ విధంగా అన్ని ఉంచారు. తర్వాత అమ్మవారి మొహం చూడాలి. అలాగే అక్కడ అంతా కూడా కలకలలాడిపోయింది, రంగు రంగులు. ఇక్కడ స్వీట్స్ లో కూడా రకరకాల అంటే ఆరెంజ్, పింక్, రెడ్ ఇలా చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా ఎంత కలర్ఫుల్ గా కనిపించాయో, ఎంత ఆహ్లాదంగా ఉందో. అండ్ ఇక్కడ వాతావరణం అంతా కూడా చాలా పాజిటివ్ గా అనిపించిందండి. అక్కడ ప్రశాంతంగా ఉంది. ఆ గుడిలో ఉన్నంత టైం కూడా మనకు వేరే ప్రపంచమే తెలియదు. ఇంకా అది మంత్రముగ్ధులు చేస్తుందన్నమాట. ఈ అనుభవం ఆ గుడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కలుగుతుంది. రాని వాళ్ళ కోసం చెప్తున్నా, మీరు ఎప్పుడైనా వీలైతే అమ్మవారిని వచ్చి దర్శనం చేసుకోండి.
పసుపు కుంకుమ చూడండి ఇవన్నీ, అలాగే స్వీట్స్ అన్నీ కూడా ఎంత కలర్ఫుల్గా ఎంత నిండుగా ఉన్నాయో కదా. పెళ్ళికి ఎలా అయితే సమర్పిస్తూ ఉంటారో, పెళ్ళికి ఎలా అయితే అన్ని ఇస్తూ ఉంటారో ఒక ఆడపడుచుకి, అలాగే అమ్మవారిని కూడా ఇక్కడ వారింటి ఆడపడుచుగా భావించి ఇవన్నీ ఇచ్చినట్లు. అలాగే అమ్మవారు చూస్తున్నారు కదా ఎంత కళగా ఉన్నారో. ముఖ్యంగా గురువుగారు అయితే అమ్మవారిని చాలా చక్కగా అలంకరిస్తారండి. చాలా ఆలయాల్లో అయితే ఒక కొన్ని ముఖ్యమైన రోజుల్లోనే అమ్మవారిని అలంకరిస్తూ ఉంటారు, మిగతా రోజుల్లో ఉండదు. కానీ ఇక్కడ ప్రతినిత్యం అమ్మవారిని చాలా చక్కగా అలంకరిస్తారు. దిష్టి చుక్క కూడా పెడతారు, పైన పువ్వులు, ఎంత అందంగా ఉన్నారో చూడండి అమ్మవారు. తగరపువలస నుంచి హరలక్ష్మి గారు వచ్చారని చెప్పాను కదండి. అయితే ఆమె మాట్లాడారు, వినండి. భక్తులతో అమ్మవారు ఏ విధంగా మాట్లాడతారు, అలాగే ఏ విధంగా ఇవన్నీ జరిపించుకుంటారో ఆమె మాటల్లోనే వినండి.
అమ్మా, ఇవన్నీ కూడా ఇంత ఖాళీగా ఉన్నాయి, ఎందుకమ్మా ఇంత ఖాళీగా ఉన్నావు అని అడిగాను. ఎందుకు ఖాళీగా ఉన్నావు అంటున్నావు, నువ్వు 1000 మంది తీసుకుని రావచ్చు కదా అని అడిగాను. అంటే గురువుగారు ఎన్నో సంవత్సరాల నుంచి కార్యక్రమాలు చేస్తూనే ఉన్నారు, కానీ నా చూడగానే అమ్మ నన్ను కోరుకొని నువ్వు ఈ లక్ష్యాన్ని నింపు అనే ఆలోచనతో ఫస్ట్ సారి వచ్చేటప్పుడు 600 మందిని తీసుకొచ్చాను. రెండోసారి వచ్చేటప్పుడు అమ్మ నా ముఖం చూస్తున్నారు, ఇలా వచ్చి వెళ్ళిపోతున్నావే, నాకేం చేయవా? అమ్మ కూడా ప్రపంచంలో శ్రీచక్రాలు ఇక్కడ అద్భుతంగా ఉన్నాయి. అసలు రాజరాజేశ్వరి దేవి అంటే అసలు మనతోనే పుట్టారనుకోండి, ఇది మనం పూర్వజన్మ సుకృతంతో అమ్మ మన దగ్గరికి వచ్చున్నారు. అలాంటి అమ్మని మీరు ప్రతి నెల వచ్చి కుంకుమ పూజ చేసుకుంటున్నారు, కానీ ప్రతిరోజు తీర్థంగా అవ్వాలి. అమ్మని మహాతీర్థం అవ్వాలి. ఈ రోజు నేను ఏమనుకున్నాను, ఎలాగైనా
గురువుగారితో కలిసి ఈ విధంగా గొంతు కలిపి khadgamala parayanam చేయడం నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. khadgamala parayanam వింటుంటే ఎంత మధురంగా ఉందో తెలుసా? ఎందుకంటే ఇంతమంది గొంతులు ఏకగొంతై చక్కగా ఆ ప్రాంగణం అంతా కూడా మారుమోగింది. ఇంకా ఎన్నోసార్లు చేయాలనిపించింది. కాకపోతే అప్పుడు చాలా టైం అయిందండి. ఈసారి పెట్టే కార్యక్రమం అన్నీ అయ్యేసరికి లేట్ అయింది కాబట్టి 3 సార్లే పారాయణం చేశారు.
అంటే శ్రీచక్రార్చన అంత గొప్పది. అసలు శ్రీచక్రార్చనకి మూలమే ఖడ్గమాల.
ఎంత ప్రార్థనా సాధన చేసినా అమ్మవారి యొక్క సొగసుని ఆ మంత్రంతో పట్టుకోవాలి. అందుకే వాణిని, చాపిని, పాసిని, అంకుశిని, మహాకామేశ్వరి, మహాభద్రేశ్వరి, మహాభగవతి అంటుంటే వాగ్దేవతకి శాసించారు. రాబోయే కలియుగంలో దుష్టబుద్ధులు, అనాచారం, అవివేకం
విన్నారు కదా, గురువుగారైతే ఈ విధంగా khadgamala parayanam యొక్క విశిష్టత గురించి చెప్తున్నారండి. శ్రీచక్రార్చన చేయడం చాలా మంచిది, అందులోనూ khadgamala parayanam అయితే ఇంకా మంచిది. khadgamala parayanam అంటే ఏంటి? శ్రీచక్రార్చన అంటే ఆ చక్రంలో ఉన్న దేవతలను మనం తలుచుకుంటూ ఉంటాం కదా. ఈ విధంగా భక్తులకు అన్ని విషయాలు చెప్పారు. అనంతరం గురువుగారు ఈ విధంగా రూపాయి నాణెములతో మహామేరువుకు అభిషేకం చేశారండి. చూస్తున్నారు కదా, ఈ రూపాయి నాణెములను తరువాత భక్తులకు పంచిపెట్టారు. నాణెములతో అభిషేకం తర్వాత అమ్మవారికి అలాగే మహామేరువుకు ఒకే సమయంలో గురువుగారు అయితే హారతి ఇచ్చారండి. లక్ష్మి గారికి ఈ విధంగా సుహాసన అర్చన చేశారండి. దసరా నవరాత్రుల్లో ఎలా అయితే సుహాసిని పూజ చేస్తారో అదే విధంగా ఇక్కడ జనరల్గా సన్మాన కార్యక్రమం అంటారు. సన్మానం కాదు ఇక్కడ, ఆ స్త్రీలను గౌరవించే సాంప్రదాయం మన తెలుగు వారికి ఉంది. అలాగే ఇక్కడ అమ్మవారి ఆశీర్వాదంగా ఆమెకు మంగళ ద్రవ్యములైనటువంటి చీర, సారే సమర్పించారు. తర్వాత గురువుగారు అమ్మవారికి అభిషేకం చేసినటువంటి రూపాయి నాణెములను ఈ విధంగా ఒక్కొక్కరికి ఇలా పంచిపెట్టారు. చూస్తున్నారు కదా, ఒక్కొక్కరు వచ్చి లైన్లో ఈ విధంగా తీసుకుంటున్నారు. ఈ రూపాయి నాణెములను తీసుకెళ్లి మనం ఎక్కడైతే డబ్బులు పెడతామో ఆ బీరువాలో పెడితే చాలా మంచిదండి. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ అభిషేకం వీడియో అయితే ఉదయం అండి. ఉదయం 8 లోపు ఈ అభిషేకాలన్నీ కూడా జరిగాయి. పంచామృత అభిషేకాలు జనరల్గా మనకు పౌర్ణమి రోజున ఇలా అభిషేకాలు జరుగుతూ ఉంటాయి. శ్రీ పంచమి రోజున ప్రత్యేకంగా ఇక్కడ మహామేరువుకు పంచామృతంతో అభిషేకం చేస్తూ ఉంటారు. అలాగే ఇక్కడ చిన్న విగ్రహాలు ఉంటాయి కదా, వాటికి కూడా ఇక్కడ మన గురువమ్మ గారు అయినటువంటి పద్మా మేడం గారు, మిగతా వాళ్ళంతా వాళ్ళ కుటుంబ సభ్యులంతా ఈ విధంగా అభిషేకం చేశారు. చూస్తున్నారు కదా.
మా అపార్ట్మెంట్ నుంచి కూడా చాలా మంది ఆంటీలు వచ్చారండి. చూసారు కదా ఇక్కడ మా అత్త ఎప్పుడు వీడియోలు చూస్తూ ఉంటారు. సో నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. సో ఇక్కడ చాలా మంది ఫ్రెండ్స్ అయ్యారండి. ఇక్కడ అమ్మవారి ఆశ్రమంకి వచ్చిన తర్వాత చాలా మంది, ఇది ఒక కొత్త ప్రపంచం అనమాట. చాలా బాగుంటుంది. ఇక్కడ అందరూ ఫ్రెండ్లీ నేచర్లో ఉంటారు. అదే రోజు అన్న సమారాధన కూడా అయిందండి. సో అందరూ కూడా చక్కగా భోంచేసి ఇంటికి వెళ్ళవచ్చు. అలాగే ప్రతి పౌర్ణమి రోజున, అంటే ప్రతి నెల పౌర్ణమి రోజున ఈ విధంగా 2000 మంది 3000 మంది వరకు ఇక్కడ భోజనం చేస్తూ ఉంటారు. చాలా మంది అమ్మవారి భక్తులు ఇలా అమ్మవారి గుడికి ఈ రోజున రాలేకపోయి ఉంటారు. సో వారి కోసం అని చెప్పేసి ప్రత్యేకంగా ఈ వీడియో పోస్ట్ చేస్తున్నాను. అందరూ కూడా అమ్మవారిని దర్శనం చేసుకోండి. అలాగే ఈ సారి పెట్టే కార్యక్రమం అనేది మీకు చక్కగా చూపించాలని అనుకుంటున్నాను. ఇక్కడ వీడియో చూస్తే ఇంకా ఎలా జరిగిందో మీకు అంత క్లియర్గా చూపించాను. అండ్ ఎప్పుడైనా వీలైతే మీరు కూడా ప్రత్యక్షంగా చూడడానికి ఇక్కడకు రావడానికి ట్రై చేయండి. మీరు కనుక మన ఛానల్ని ఇదే ఫస్ట్ టైం చూసినట్లయితే తప్పనిసరిగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలా సబ్స్క్రైబ్ చేయడం వల్ల మీకు వెంటనే మన వీడియోలు అనేవి నోటిఫికేషన్గా వస్తాయి. సో అమ్మవారి గుడిలోని ఏ కార్యక్రమం అయినా మీకు వెంటనే తెలుస్తుంది. అలాగే మీరు చేసే లైక్, సబ్స్క్రిప్షన్ నాకు మరింత ఎంకరేజ్మెంట్గా ఉంటూ మరిన్ని మంచి వీడియోలు చేయడానికి అవకాశం కలుగుతుంది. ఇంకా మన ఛానల్లో చాలా వీడియోలు ఉన్నాయండి అమ్మవారికి సంబంధించి. అలాగే మిగతా పూజలు, మిగతా ఆలయాలు కూడా ఉన్నాయి. వాటన్నింటినీ కూడా చూడండి. అమ్మవారికి సంబంధించిన వీడియో అయితే లింక్లన్నీ కూడా డిస్క్రిప్షన్ బాక్స్లో పెడతాను, వాటిని చూడండి. ఈ వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఫేస్బుక్, వాట్సాప్, ఇన్స్టాగ్రామ్లో షేర్ చేయండి. అలాగే ఈ వీడియో ఎలా ఉందో తప్పనిసరిగా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thanks for watching.